జీడీసీసీ బ్యాంకు నిధుల గోల్మాల్ విషయంలో బొల్లాపల్లి మండలం మన్నేపిల్లి తండాకు చెందిన గోవింద్ నాయక్ ని అరెస్టు చేయడాన్ని నంగారాబేరి సేవాలాల్ సేన ప్రతినిధులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు జిల్లా జైల్లో ఉన్న ఆయన్ను సేనా అధ్యక్షులు కృష్ణా నాయక్ తదితరులు ఈ రోజు పరామర్శించారు. సహకార సంఘంలో గోవింద్ నాయక్ పారదర్శకంగా పనిచేశారని చెప్పారు. కోట్ల రూపాయల్ని దోచేసిన వారిని వదిలి అమాయకులపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వం స్పందించి గోవింద్ నాయక్ కుటుంబానికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నంగారాబేరి సేవాలాల్ సేన భీమ్లా నాయక్, అంజా నాయక్, రాములు నాయక్, హనుమా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
బొల్లాపల్లి మండలం చెందినటువంటి మన్నేపల్లి తండాకు చెందినటువంటి డుమావత్ గోవింద నాయక్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు ఆల్రెడీ మన్నేపల్లి తండా సర్పంచ్గా, రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బొల్లాపల్లి మండల సొసైటీ ప్రెసిడెంట్గా, సొసైటీ ఉమ్మడి జిల్లా సొసైటీ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి గోవింద నాయక్ గారు ఆనాడు మక్కెన మల్లికార్జునరావు గవర్నమెంట్లో రెండు వేల నాలుగులో, అదేవిధంగా మన ప్రభుత్వ చీఫ్ విప్ అయినటువంటి వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవీజీ ఆంజనేయులు గారి సమక్షంలో, అదేవిధంగా వినుకొండ శాసనసభ్యులైనటువంటి శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారి గవర్నమెంట్లో కూడా సొసైటీ డైరెక్ట్గా, సొసైటీ ప్రెసిడెంట్గా నిధులు నిర్వహించినటువంటి గోవింద నాయక్ గారు ఈరోజు ఒక సామాన్య గిరిజనుడికి ఆల్రెడీ అతను డిసిసి బ్యాంకు డైరెక్ట్ ఎనిమిదో వాడు, అన్యం పుణ్యం తెలియనటువంటి గోవింద నాయక్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి దాదాపుగా ఒక నెల రోజుల నుంచి జైల్లోనే ఉన్నాడు. కానీ కోట్లు కొల్లగట్టినటువంటి మేధావులు ఉన్నారు, దేశాన్ని దోచుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ దేశాన్ని దోచుకునే వాళ్ళు కోట్లు కొల్లగొట్టే వాళ్ళని ఆల్రెడీ ప్రభుత్వాలు ఇడిచిపడతా ఉన్నాయి. కానీ ఒక సామాన్యుడైనటువంటి గోవింద నాయక్ గారు ఇన్ని గవర్నమెంట్లో పనిచేసిన నీతికి, ధర్మానికి, న్యాయానికి కట్టుబడి పనిచేసేటువంటి డుమాతు గోవింద నాయక్ గారిని అరెస్ట్ చేయటం దానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గోవింద నాయక్ గారు ఇన్ని జీవీజీ ఆంజనేయులు గారి దగ్గర పనిచేసిన, మక్కెన మల్లికార్జున గారి దగ్గర పనిచేసిన, బ్రహ్మనాయుడు గారి దగ్గర పనిచేసిన కనీసం ఒక్క అవినీతి కూడా చేయనటువంటి గోవింద నాయక్ గారిని ఈరోజు జైల్లో పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా విఘ్నులు ఆలోచన చేయండి, ఒక సామాన్యుడిని జైల్లో పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి నంగారాభేరి సేవాలాల్ సేన తరపున నేను ఖండిస్తూ, గోవింద నాయక్కి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మీరు నీతికి, ధర్మానికి, న్యాయానికి కట్టుబడి ఉండేటువంటి వాళ్ళ న్యాయం చేయండి, తప్పు చేసిన వాళ్ళు శిక్షించమని చెప్పి నేను హృదయపూర్వకం కోరుకుంటున్నాను. రమావత్ కృష్ణానాయక్, నంగారాభేరి సేవాలాల్ సేన, ఆంధ్రప్రదేశ్ విభాగం.
డీసీసీలో చాలా అవినీతి జరిగిందంట. డీసీసీ గుంటూరు ఉమ్మడి జిల్లా డీసీసీలో చాలా అవినీతి జరిగిందంట. మా గోవిందనాయక్ అనే అతను ఎనిమిదో వాడు డైరెక్టర్లో. ఒక తీర్మానం చేసినా ఏం చేసినా ఆల్రెడీ ఒక సంతకం పెడతాడు కదా, సంతకం పెట్టినందుకు గోవిందనాయక్ గారిని ఒక నెల నుంచి అరెస్ట్ చేసి గుంటూరు జిల్లా కారాగార శిక్ష అనుభవిస్తా ఉన్నాడు.
ఎన్ని రోజులు అవుతుంది రిమాండ్లో ఉండి?
దాదాపు నెల నెల పైన అయిపోయింది.
బెయిల్ బెయిల్ రాలేదా?
బెయిల్ ఇంకా రాలేదు సార్.